ఒక లిమిటెడ్గా వాటికి కూడా పాసెస్ ఇచ్చి అవి మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది. ఆ, మనకి మొత్తం కూడా ఆ, దివాన్ చెరువు ఫ్రూట్ మార్కెట్ దగ్గర ఒక పార్కింగ్ పెట్టాము, అది కౌంటింగ్ ఏజెంట్స్కి ఉంటుంది. ఆ, ఇటుపక్క అనపర్తి నుంచి రాజానగరం నుంచి వచ్చే వాళ్ళకి అక్కడ దుర్గమ్మ టెంపుల్ జంక్షన్ ఉంది, అక్కడ ఒక పార్కింగ్ ఏరియా కౌంటింగ్ ఏజెంట్స్కి పెట్టడం జరిగింది. ఈ కౌంటింగ్ ఏజెంట్స్ని మనం అక్కడ బస్సెస్ పెట్టి బస్సెస్ ద్వారా నన్నయ్య యూనివర్సిటీకి తీసుకొని వస్తాం. అదేవిధంగా మీడియాకి అండ్ కౌంటింగ్ స్టాఫ్కి గైడ్ కాలేజ్లో మనం పార్కింగ్ పెట్టాము. అక్కడి నుంచి బస్సెస్లో మిమ్మల్ని నన్నయ్య యూనివర్సిటీకి తీసుకొని రావడం జరుగుతుంది. క్యాండిడేట్స్కి వాళ్ళ మెయిన్ ఎలక్షన్ ఏజెంట్కి నన్నయ్య యూనివర్సిటీ ఆపోజిట్లో ఒక పార్కింగ్ ప్లేస్ పెట్టాము. అక్కడి నుంచి వాళ్ళని బస్సెస్లో తీసుకొని రావడం జరుగుతుంది. ఇంటర్నల్గా కూడా యూనివర్సిటీలో మనకి బ్లాక్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి విత్ ఇన్ the gate అంటే యూనివర్సిటీ లోపల కూడా ఫోర్ షటిల్ బస్సెస్ పెట్టడం చేసాము. సో మీడియా సెంటర్లో మనకి టీవీస్ అండ్ స్క్రీన్స్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ, అయితే రిజల్ట్ అనేది ఈ అసెంబ్లీ కౌంటింగ్ హాల్స్లో ఏదైతే జరుగుతుందో అక్కడి నుంచి మీకు ఇక్కడ ఇన్ఛార్జెస్ని పెట్టాము. ఎప్పటికప్పుడు మీకు రిజ రౌండ్ అయిపోతుంది, అక్కడికి రిజల్ట్ కూడా మీకు పంపించడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తాం.
మేడం, మీడియా సెంటర్లో ఈ స్క్రీన్స్ కాన్స్టిట్యున్సీ వైజ్ ఉన్నాయా లేకపోతే మినిమైజ్ చేశారా?
అంటే కాన్స్టిట్యుయెన్సీ నుంచి మీకు స్క్రీన్ లైవ్ టెలికాస్ట్ అనేది ఉండదు. మీకు వచ్చేవి మామూలు టీవీలు వస్తాయి ఆ స్క్రీన్స్ పైన, అంతే ఛానల్స్ వస్తాయి.
కాదు madam, two thousand nineteen elections కూడా సెవెన్ కాన్స్టిట్యున్సీస్కి సెవెన్.
ఆల్ కాన్స్టిట్యుయెన్సీస్ అయితే మనకి పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. వీటికి సంబంధించి మనము ఈవీఎంస్కి సంబంధించి నైంటీ ఎయిట్ టేబుల్స్ ఏర్పాటు చేసాం. అంటే నైంటీ ఎయిట్ ఇంటూ టూ అంటే fourteen tables in each room. Two rooms వస్తాయి కాబట్టి ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంట్కి twenty eight. So one nine one ninety six one ninety six tables వస్తాయి. ఓకే, టోటల్ రౌండ్స్ వస్తే మనకి అతి తక్కువ కొవ్వూరులో ఉంటాయి పదమూడు రౌండ్స్, ఎక్కువ వచ్చేసి మనకి రాజమండ్రి రూరల్లో ట్వంటీ రౌండ్స్. టోటల్ రౌండ్స్ కలిపితే నూట పదహారు రౌండ్స్ వస్తాయి.
అండ్ దివాన్ చెరువు ఇటు సైడ్, ఇది rajahmundry side నుంచి వస్తున్న వాళ్ళకి, అలాగే వైజాగ్ సైడ్ నుంచి వస్తున్న వాళ్ళకి రాజానగరం అండ్ అనపర్తి కాన్స్టిట్యున్సీస్కి ఇంపార్టెంట్. దుర్గమ్మ తల్లి టెంపుల్ పాయింట్ రాజానగర్ జంక్షన్ నుంచి తర్వాత ఎవరికి కూడా అన్ఆథరైజ్డ్ ఎంట్రీ పాసెస్ ఉండవు. ఓన్లీ పాస్ హోల్డర్స్కి మాత్రమే ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. ట్రాఫిక్ డైవర్షన్స్కి వచ్చేసరికి విజయవాడ సైడ్ నుంచి వైజాగ్ వెళ్తున్న మొత్తం ట్రాఫిక్ని ఇంక్లూడింగ్ హెవీ వెహికల్స్ అన్నింటి కూడా మనం కొంతమూరు అండర్ బ్రిడ్జ్లో నుంచి గోకవరం మీదుగా మలిసాల, జగ్గంపేట ఇలాగా డైవర్ట్ చేయడం జరుగుతుంది. అండ్ వైజాగ్ సైడ్ నుంచి విజయవాడ వెళ్ళే మొత్తం ట్రాఫిక్ని ఫస్ట్ డైవర్షన్ కత్తిపూడిలో ఉంటుంది, కాకినాడ మీద వెళ్తుంది. సెకండ్ డైవర్షన్ వచ్చి ఏడీబీ రోడ్లో ఉంటుంది.
ఇటు మనకు రావులపాలెం సైడ్ నుంచి వస్తున్న ట్రాఫిక్ టువర్డ్స్ కాకినాడ వెళ్ళే ట్రాఫిక్ని మొత్తం మనము వేమగిరి నుంచి will be diverting towards Kakinada and towards zero point దాకా వచ్చి మళ్ళీ వాళ్ళు విజయవాడ సైడ్ వెళ్ళే వాళ్ళు రావులపాలెం నుంచి వెళ్ళేటట్టుంటే వాళ్ళని కూడా డైవర్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది overall traffic diversions. And parking ప్లేసెస్కి already madam చెప్పారు. సో దివాన్ చెరువు పాయింట్లో మనకు డివివి రాజు లేఅవుట్లో అన్ని ఏజెంట్స్కి పార్కింగ్ అరేంజ్ చేయడం జరిగింది. మీడియా స్టాఫ్ అందరికీ కూడా డయట్ కాలేజ్లో అరేంజ్ చేయడం జరిగింది. రాజానగరం అనపర్తి సైడ్ నుంచి వస్తున్న వాళ్ళకి అదే దుర్గమ్మ తల్లి టెంపుల్ అపోజిట్ సైడ్న ఒక లేఅవుట్లో పార్కింగ్ అరేంజ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి బస్సెస్ మేడం గారు అరేంజ్ చేశారు. అక్కడి నుంచి బస్సెస్లో తీసుకురావడం జరుగుతుంది. అండ్ ఎటువంటి electronic devices, camera, pen camera, button camera, smart watches, mobiles ఏది కూడా నా అడ్వైజ్ ఏంటంటే తీసుకురావద్దు. సో ఇన్ కేస్ తీసుకొస్తే it will be deposited, but it's better not to carry. And మన వాళ్ళు ఆల్రెడీ అడిగారు. సో ఆ రోజు డ్రై డే ఉంటుంది. డ్రై డే ఉన్నప్పటికీ ఎవరైనా తాగి వస్తే ఖచ్చితంగా ప్రతి యాక్సెస్ కంట్రోల్ పాయింట్ దగ్గర బ్రెత్ అనలైజర్స్ ఉంటాయి and cases will also be registered. And M C C మనకు సిక్స్త్ దాకా కంటిన్యూ అవుతుంది and also one forty four and C R P C and section thirty police act కూడా ఉంటాయి. సో కాబట్టి ఎటువంటి విక్టరీ ప్రొసెషన్స్ కానీ ర్యాలీస్ కానీ సిక్స్త్ దాకా పర్మిషన్ ఉండదు, including burning of fire crackers. So sensitive villages ఎక్కడ గొడవ జరగచ్చు అని ఇప్పుడే అడిగారు. సో దాదాపుగా నూట అరవై రెండు అలాంటి ప్లేసెస్ని, విలేజెస్ని మనం ఐడెంటిఫై చేశాము. గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడెక్కడ political clashes, caste based clashes ఇవన్నీ జరిగాయి, ఇలాంటివన్నీ ఆల్రెడీ షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం ఎగ్జిట్ పోల్ వచ్చిన తర్వాత నుంచే, ఈ రోజు మధ్యాహ్నం నుంచే మనము అక్కడ అడిషనల్గా పికెట్స్ అండ్ మొబైల్ పార్టీస్ని డిప్లాయ్ చేస్తూ ఉన్నాము. And it will continue till the formation of government. So ఈ సెన్సిటివ్ ప్లేసెస్లోనే ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మే థర్టీన్ తర్వాత దాదాపు డెబ్బై కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి లిక్కర్ ఉండొచ్చు, I D and unauthorised without vehicle without documents లేని బైక్స్ కూడా ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ వెహికల్స్ దాకా కూడా మనము సీజ్ చేసి ఉన్నాము లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో. సో ఈ sensitive villages and all the check పాయింట్స్లో కూడా మనము కెమెరాస్ కూడా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. సీసీటీవీ కెమెరాస్ ఉంటాయి. అదనంగా పది డ్రోన్ కెమెరాస్ కూడా which live stream ఫెసిలిటీతో పాటుగా మనము హైర్ చేసుకుంటున్నాము. Counting centre in and around all sensitive assembly constituencies and city ఎక్కడ క్రౌడ్ మొబిలైజ్ అవుతుంది, ఇలాంటి అన్ని చోట్ల కంటిన్యూస్గా లైవ్ స్ట్రీమ్తో పాటుగా మన కంట్రోల్ రూమ్లో మానిటర్ చేయడం జరుగుతుంది.
సీసీ కెమెరాలు ఎన్ని సార్ మొత్తం?